Jayadevpur మండలం ఆలిరాజపేట గ్రామంలో కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ ఆధ్వర్యంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మండల వ్యవసాయ అధికారి వసంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం వానాకాలంలో అధిక వర్షాల వలన పత్తి పంట దిగుబడి ఆశాజనకంగా లేక రైతులు యాసంగిలో వేరుశనగ పంట వైపు ఆసక్తి చూపుతున్నారని, కాబట్టి ఆ పంట యాజమాన్య పద్ధతి గురించి వివరించారు.
క్యాన్సిల్ అని ఉంటుంది అక్కడ. క్యాన్సిల్ అని కొట్టి రీజన్ ఏంది, రీజన్ అంటే నాకు ఏదో హెల్త్ బాగాలేదు కాబట్టి నేను తీసుకెళ్ళి. ఒకవేళ మీరు కనుక క్యాన్సిల్ చేయకపోతే రెండు సార్లు బుక్ చేసి తీసుకెళ్ళిపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతారు. వీళ్ళు ఎవరో కావాలని బుక్ చేసి తీసుకురావట్లేదు, ఎవరో మిల్లర్స్ లాగా ఉన్నారని చెప్పి బ్లాక్ అయిపోద్ది. మళ్ళా మార్కెటింగ్ ఏడి మార్కెటింగ్ దగ్గర మళ్ళీ మేము బ్లాక్ రిలీజ్ చేస్తాం, లేదు లేదు రైతే బుక్ చేసుకున్నాడు మర్చిపోయాను. మీరు స్లాట్ బుక్ చేసుకొని తీసుకెళ్ళకపోతే క్యాన్సిల్ చేసుకోండి. క్యాన్సిల్ అనేది అక్కడే ఉంటుంది. జస్ట్ వత్తితే రీజన్ రాయమంటది, నాకు ఆరోగ్యం బాగాలేదు, కన్ఫర్మ్ చేసేస్తే మీకు క్యాన్సిల్ అయిందని వచ్చేస్తుంది. చెప్తున్నా కదా, అందరికీ పెడుతున్నా అండి. ఉండు, నేను ఒక పదహారు వేల మంది రైతులు ఉంటారు, నేను ఒకసారి చెప్పలేను కదా, ఊరూరు వెళ్తున్నాం.